హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు మన వీడియో వచ్చేసి ఇండియా నుండి అమెరికా వచ్చిన తర్వాత చాలామంది చెప్తూ ఉంటారు, పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం హౌసెస్ అంటే రెంటెడ్ హౌస్ కావచ్చు, లేదా ఓన్ హౌస్ అయినా సరే, ఇక్కడ మా పక్క వాళ్ళతోటి మాకు చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని చెప్తున్నారు. కానీ పక్క వాళ్ళతో ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయి ఏంది అని ఈ వీడియోలో మనం చూద్దాము. అది ఎలా ఉంటుందంటే, పక్క వాళ్ళతో ప్రాబ్లమ్స్ అనేది మామూలుగా ఇప్పుడు ఇంటి పక్క ఇళ్ళే ఉంటాయి. ఇక్కడ కూడా కొంచెం దూరం వెళ్ళేవాళ్ళు దూరం వెళ్తారు, అంటే కొంచెం ఎక్కువ స్థలాల్లో కట్టుకునేవాళ్ళు ఎక్కువ స్థలాల్లో కట్టుకుంటారు. ఈ మధ్య కాలంలో కొత్త కొత్త కమ్యూనిటీలు వచ్చినాయి. ఆ కొత్త కొత్త కమ్యూనిటీల్లో వచ్చిన చోట అయితే కొంచెం స్థలాలు కొంచెం ఎక్కువ ఎక్కువ స్థలాలు అంటే మినిమం 15 సెంట్లు, 20 సెంట్లు, సెంట్లు అని చెప్తున్నాను. అంటే ఇక్కడ మామూలుగా అంత మరి గజాల్లో ఇల్లు కొంచెం తక్కువ ఉంటాయి, సెంట్లు ఎక్కువ ఉంటాయి అన్నమాట. అలా పెద్ద పెద్ద స్థలాల్లో ఇల్లు ఉంటాయి, ఇండివిజువల్గా ఉండి ఎక్కువగా డూప్లెక్స్లే ఉంటాయి అన్నమాట. ఆ డూప్లెక్స్ హౌసెస్ ఎలా ఉంటాయంటే ఇంటికి ఇంటికి దూరాలు ఉంటాయి. ఎంత దూరం ఉన్నా కూడా అమెరికన్స్ ఎలా ఉంటుందంటే ఇంటి ముందు పార్క్ చేసుకోవాలి అన్నా కూడా, ఇదంతా కూడా నేను వీడియో ఇక్కడ నేను వీడియో కూడా పెడతాను, కొంచెం మీరు చూడండి. కార్లు ఇంటి ముందు ఏమన్నా పార్క్ చేసుకోవాలంటే వాళ్ళ స్థలంలోనే పార్క్ చేసుకోవాలి, అంటే హద్దు దాటి ఇవతలకు రాకూడదు. ఇక్కడ నేను గతంలో కూడా ఒక 2-3 సందర్భాల్లో ఇలాంటి డిస్కషన్ జరగటం విన్నాను. ఈ మధ్య కాలంలో కూడా మళ్ళీ ఒక డిస్కషన్ విన్నాను. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత పిల్లలు ఇలానే ఏదో ఇంట్లో పార్టీలాగా చేసుకొని కొంచెం మైకులు అలా సౌండ్ పెట్టుకుని, మైక్ కాదు మామూలుగా ఇప్పుడు ఇంట్లో ఉన్న టీవీ సౌండ్లు కావచ్చు, లేకపోతే ఇవి ఉన్నాయి కదా ఏంటి వాటిని సౌండ్ బాక్సెస్ ఉన్నాయి కదా, ఆ సౌండ్ బాక్స్లో అవన్నీ పెట్టుకొని కొంచెం పెద్ద పెద్ద సాంగ్స్ పెట్టుకొని వింటా ఉంటే ఇంటి పక్కల వాళ్ళు కంప్లైంట్ ఇస్తున్నారు, పదే పదే కంప్లైంట్ ఇస్తున్నారు అని చెప్తా ఉన్నారు. పదే పదే కంప్లైంట్ ఇస్తున్నారు అంటే పదే పదే మీకు ఆ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తుంది ఒకసారి ఆలోచించుకున్నారా? ఇప్పుడు దేశం కానీ దేశం వచ్చారు, ఇది మన ఊరు కాదు, మన జిల్లా కాదు, మన రాష్ట్రం కాదు. అలాంటప్పుడు ఏం చేయాలి మనం? జాగ్రత్తగా ఉండాలా లేదా? అదే ఇప్పుడు పక్కింటి వాళ్ళు మన మీద కంప్లైంట్ ఇస్తున్నారు అని మీరు చెప్తున్నారు కదా, అదే కంప్లైంట్ ఇస్తున్నారు అంటే వాళ్ళ ఇంట్లోంచి మీకు ఏమైనా సౌండ్లు వినిపిస్తున్నాయా? లేదా ఆ పక్క వాళ్ళ ఇంట్లోంచి మీకు ఏమైనా సౌండ్లు వినిపిస్తున్నాయా? వినిపించవు. ఎందుకంటే వాళ్ళు అంత సౌండ్లు పెట్టరు. అలా జనాల్ని నైట్ టైం గ్యాదర్ చేయరు ఇక్కడ వాళ్ళు. మామూలుగా ఇదంతా కూడా మన ఏపీ, తెలంగాణ నుండి లేకపోతే ఇండియా నుండి వచ్చిన వాళ్ళు చేసే పనులు ఇవన్నీ కూడా. వీళ్ళు ఎందుకు కంప్లైంట్ ఇస్తున్నారంటే అది కూడా ఊరికే ఏం కంప్లైంట్ ఇవ్వరు వాస్తవంగా. ఇక్కడికి వస్తారు, ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళు చేసే పనులు ఎలా ఉన్నాయి అంటే నేను చెప్తాను. పుట్టినరోజు సందర్భం కావచ్చు, పెళ్లి రోజు కావచ్చు, లేదంటే శ్రీమంతం కావచ్చు, లేదంటే పాపకి మెచ్యూరీ ఫంక్షన్ కావచ్చు, ఓణీల ఫంక్షన్లు కావచ్చు, ఏదో ఒక ఫంక్షన్ అని చెప్పేసి వీళ్ళు ఏం చేస్తున్నారంటే మన తెలుగు వాళ్ళ మొత్తాన్ని, ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ మొత్తాన్ని రాండి అని చెప్తారు. ఫంక్షన్ చేసుకోవాలి కాబట్టి ఫంక్షన్ చేసుకో, తప్పులేదు, పగలు ఫంక్షన్ చేసుకో, పంపించేసే ఇటు వాళ్ళు అటు. లేదు వాళ్ళు ఏమైనా కొంచెం దూరం నుంచి వచ్చారనుకోండి, ఉంచండి ఆ నైట్, ప్రశాంతంగా వండుకోండి, ప్రశాంతంగా వండుకొని తినండి. అంతేగాని పక్క వాళ్ళకి ఇబ్బంది కలిగించకండి. పక్క వాళ్ళకి ఇబ్బంది ఎక్కడ కలుగుతుంది? మీరు ఒక 10 కార్లు లేదా ఒక 15 కార్లు వస్తాయి. వచ్చినప్పుడు మీరుండే ఇల్లు హద్దు ఎంతవరకు అయితే ఉందో అందులోనే పెట్టుకోవాలి. ఇక్కడ బజార్లో కారు పార్కింగ్ చేయడం అన్నది చట్ట విరుద్ధం. మీరు చట్టానికి అంత విరుద్ధంగా పనులు చేసి మా మీద కంప్లైంట్లు ఇస్తున్నారు అంటే ఎలా కుదురుతుంది చెప్పండి? ఇవి చాలా మంది తెలవక చేసే పనులు, వాస్తవంగా తెలిసి పనులు చేయరు. అమెరికాలో అయినా ఇండియాలో అయినా ఎక్కడైనా ఎవరి ఏమంటారు చూడు, ఎవరి హద్దులో వాళ్ళు ఉంటే ఎవరు ఏమీ అనరు. అలా కాకుండా మొత్తం మాకే కావాలి, మొత్తం మేమే ఆక్రమించుకోవాలి అంటే కుదరదు. ఇప్పుడు మామూలుగా ఉంటుందంటే పక్క పక్క ఇల్లున్నా కూడా మీరు హ్యాపీగా ఉండండి, బయటికి వెళ్ళి గోల గోల చేయకూడదు. మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే, నేను విన్న సందర్భం ఎలాంటిదంటే, వీళ్ళు నైట్ టైం ఇక్కడే ఉంటారు. నైట్ టైం ఇక్కడే ఉండి ఫుల్గా మందులు కొట్టడం, డ్యాన్సులు వేయటం, సాంగ్స్ పెట్టడం, పెద్ద పెద్ద సౌండ్లు పెట్టడం అలాంటివి చేస్తున్నారు. అలాంటివి చేస్తే అస్సలు ఊరుకోరు. చుట్టుపక్కల వాళ్ళు వెంటనే కంప్లైంట్ ఇస్తారు. కంప్లైంట్ ఇచ్చినప్పుడు వెంటనే 2 మినిట్స్లో పోలీసు వాళ్ళు వస్తారు. 2 మినిట్స్లో పోలీసు వాళ్ళు వస్తే వీళ్ళని రాగానే అడుగుతారు, ఏంటి ప్రాబ్లం, ఏం జరిగింది అని. ఏం జరిగింది అని అడిగినప్పుడు చెప్పాలి. చెప్పినప్పుడు తెలుసో తెలవకో చేసి ఉంటారు, మీరు ఇండియన్స్ కదా, ఇక్కడ రూల్స్ తెలిసి ఉండదు అని చెప్పి అన్న ఉద్దేశంతో వాళ్ళు వార్నింగ్ ఇచ్చేసి వెళ్ళిపోతారు. వార్నింగే ఇస్తారు, అంత పెద్దగా ఏం ఇబ్బంది పెట్టరు. వార్నింగ్ ఇచ్చేసి వెళ్తారు. మళ్ళీ నెక్స్ట్ టైం కూడా ఇలానే చేశారని ఆ పక్క వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారనుకోండి, అప్పుడు మీకు కేసు రాస్తారు, అంటే టికెట్ వేస్తారు ఇక్కడ. ఆ టికెట్ వేసినప్పుడు ఇక నువ్వు కోర్టుకు వెళ్ళాలి, వాదించుకోవాలి, లాయర్ని పెట్టుకోవాలి, చాలా ఉంటుంది. అలాంటి టికెట్లు నీకు ఒక 10 పడ్డాయి అనుకో, ఫ్లైట్ కూడా ఎక్కాల్సి ఉంటుంది. ఇంకా నీ మీద క్రిమినల్ కేసు కూడా ఫైల్ చేస్తారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవన్నీ జాగ్రత్తగా ఉండకుండా మేము ఎట్టబడితే అట్టు ఉంటామంటే మళ్ళీ ఇక్కడ మళ్ళీ దీనికి మీరు ఇండియా పొంతం పెట్టకండి. ఎందుకంటే ఇండియాలో ఇవన్నీ రూల్స్ పాటించాల్సిన అవసరం లేదు కదా. మరి ఇక్కడికి రావటం ఎందుకు, ఇలా బానిస బతుకు బతకటం ఎందుకు అనుకుంటారేమో. ఇది బానిస బతుకు కాదు, నిజంగా ఇలాంటి నిబంధనలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఇంత స్వచ్ఛంగా ఉండగలుగుతున్నారు, స్వచ్ఛందంగా ఉండగలుగుతున్నారు. ప్రతిదీ ట్రాఫిక్ అయినా, ఇంటి పక్క వాళ్ళతోటైనా, ఇంటి పక్క వాళ్ళు కూడా ఇప్పుడు మా పక్కన అటు పక్క ఇటు పక్క ఇళ్ళు ఉన్నాయి చాలా, కానీ ఎవరు ఏం మాట్లాడరు అసలు. వాళ్ళకి ఏదో మనం ఎదురుపడ్డప్పుడే హాయ్ హాయ్ అంటారు, లేదంటే అవారి అని చెప్తూ ఉంటారు, అని నవ్వుకుంటూ వెళ్ళిపోతారు. ఇంకంతే, ఇంకో రెండో మాట ఉండదు. ఆ కార్ పార్కింగ్ చేసుకునే కాడైనా ఎక్కడైనా ఎవరి హద్దుల్లో వాళ్ళు ఉండాలి. గ్రాస్ కట్ చేసుకుంటూ ఉంటాం, మాది మేమే కట్ చేసుకోవాలి. అదే గడ్డి కట్ చేసుకుంటాం కదా, అది మాది మేమే కట్ చేయాలి. పక్క వాళ్ళ దాంట్లో కనీసం అంత కూడా వెళ్ళకూడదు. చాలా రూల్స్ ఉంటాయి, ఆ రూల్స్ అన్నీ పాటించుకోవాలి. ఇలాంటివన్నీ వదిలిపెట్టేసి మాకు ఇబ్బంది అవుతుంది, ప్రాబ్లం అవుతుంది, పదే పదే పోలీసు వాళ్ళు కంప్లైంట్ ఇస్తున్నారంటే పోలీసు వాళ్ళు కంప్లైంట్ ఇస్తారు, అది కరెక్టే ఇక్కడ. ఎందుకంటే మీరు రూల్స్ తప్పి ప్రవర్తిస్తున్నారు కాబట్టి పోలీసు వాళ్ళు కంప్లైంట్ ఇస్తున్నారు. మీరు అలా అంతమందిని పిలవకూడదు. పిలుచుకోండి, ఇక్కడ కూడా బాగానే పుట్టినరోజులు చేసుకుంటూ ఉంటారు, ఫంక్షన్లు అన్నీ చేసుకుంటూనే ఉంటారు ఇక్కడ కూడా. కానీ ఆ చేసుకునే విధానం ఎలా ఉంటుందంటే పగలే వాళ్ళు ఏది చేసుకుని ఇక్కడ పగలే చేస్తారు.
మ్యారేజ్ కావచ్చు, లేకపోతే పుట్టినరోజు కావచ్చు, ఇంకేదైనా ఏ చేసుకున్నా కూడా పగలు చేస్తారు. సాయంత్రం అయితే వాళ్ళు 9, 10 ఇంకంతే. 9, 10 తర్వాత కనిపించరు, ఇంకా వెళ్ళిపోతారు ఎటోళ్ళు అటే. వీళ్ళు కూడా కనిపించరు. ఎవరైతే ఫంక్షన్ చేశారో వాళ్ళు కూడా కనిపించకుండా వాళ్ళు కూడా డోర్ క్లోజ్ చేసుకొని పండుకుంటారు. పండుకుంటారా లేకపోతే మెలుకుతూ ఉంటారా అది తెలియదు కానీ మనకి. కానీ వాళ్ళైతే కనిపించరు ఇక మనకి. బయటికి లైట్లు వేయటం కానీ గోల కానీ సౌండ్లు ఏమి ఉండవు, ఇక అంత ప్రశాంతంగా ఉంటుంది. ఇవాళ ఫంక్షన్ వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ జరిగిందన్న విషయం కూడా తెలియదు. కొంచెం మనకి అలవాటు ఉండదు వాస్తవంగా. మనం ఏంటంటే వచ్చిన చుట్టాలతోటి నైట్ ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటాం, లేదంటే నలుగురు కూర్చున్నాం కాబట్టి కొంచెం పెద్ద పెద్దగా మాట్లాడుకుంటూ ఉంటాం. పెద్ద పెద్దగా మాట్లాడుకోండి, మీరు మీ డోర్లు మీరు వేసుకోండి, మాట్లాడుకోండి, అది తప్పని ఎవరు అనరు వాస్తవంగా. అది తప్పు కూడా అవ్వదు, ఇక్కడ వాళ్ళు కూడా ఏం అనరు ఆ చిన్న చిన్న వాటికి. అలా కాకుండా మన వాళ్ళు చేసేదంతా కూడా కొంచెం మందు తాగటం, బీరు బాటిల్ తీసుకొని బయట బ్యాక్ యార్డ్ కావచ్చు, లేకపోతే ఫ్రంట్ సైడ్ కావచ్చు, ఖాళీ స్థలాలు ఉన్నాయి కదా అని చెప్పేసి దాంట్లో చిందులేయడం, ఇలాంటివి చేసినప్పుడు పక్క వాళ్ళకి నచ్చక కంప్లైంట్ ఇస్తారు. ఇది ముందు మెయిన్. ఇలాంటివన్నీ కొంచెం ఆలోచించుకోవాలి మనం, ఎవరికి వాళ్ళగా మనం ఆలోచించుకొని చేయాల్సిన పనులు ఇవన్నీ కూడా, ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. అంతేగాని ప్రతిదానికి సమస్య వచ్చింది మాకు అమెరికా రంగులో ఇలా ఉంది, మాకు అమెరికా రంగులో అలా ఉంది అని అసలు అనుకోకండి. ఓకే, thank you అండి, thank you. Next వీడియోలో కలుద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి TELUGU GATE channel. Thank you.